Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board two thousand twenty four regular job multipurpose health assistant female A N M పోస్టుల యొక్క ఎడిట్ ఆప్షన్ అనేది మనకు ఓపెన్ కావడం జరిగింది. ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఒకసారి చూద్దాం. మీరు ఇప్పుడు గూగుల్ సెర్చ్లో MHSRB అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఫస్ట్ వన్ వస్తుంది, MHSRB Telangana అని. అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ M P H A female recruitment edit option web notice అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఈ regular multipurpose health assistant female notification రెండు వేల ఇరవై మూడులో అయితే రావడం జరిగింది. మీకు ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి మీకు డిసెంబర్ ట్వంటీ నైన్త్కి అయితే ఉంటుంది. మీరు అప్పుడు అప్లై చేసినప్పుడు ఏమైనా మిస్టేక్స్ కానీ ఉన్నట్లయితే మీరు ఇప్పుడు ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఎడిట్ ఆప్షన్ అనేది మనకు ఓపెన్ అయితే అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఎడిట్ ఆప్షన్ వచ్చేసి మీకు డిసెంబర్ పన్నెండో తారీఖు నుండి డిసెంబర్ పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఎడిట్ ఆప్షన్ అనేది అవైలబుల్గా అయితే ఉంటుంది అఫీషియల్ వెబ్సైట్లో. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ ఎలా అనేది ఒకసారి నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇక్కడ click here to edit M P H A female online application కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు యూజర్ నేమ్, అలాగే పాస్వర్డ్, అలాగే సెక్యూరిటీ కోడ్ ఈ మూడు టైప్ చేయండి. ఈ మూడు టైప్ చేసిన తర్వాత మీరు లాగిన్ బటన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఎడిట్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. మన ఛానల్ నుండి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.